ఉన్నా ఉన్నది అడిగితే మా రంజిత్ రెడ్డిని ఇలా అక్రమంగా వైఆర్టీవీకి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ రంజిత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏమడిగిండు రంజిత్ రెడ్డి? నీ 6 గ్యారెంటీల గురించి అడిగిండు, నీ తప్పుడు విధానాలను ప్రశ్నించండి. ప్రశ్నించడం తప్ప, 6 గ్యారెంటీల గురించి మాట్లాడడం తప్ప రివ్యూ కూడా చేయవు కనీసం. పాలన గాలికి వదిలేసిండ్రు, గాలి మోటార్ల దేశం మీద పడి తిరుగుతున్నారు. నేను ఒక విషయం అడుగుతా ఉన్నా, ఉన్నది అడిగితే మా రంజిత్ రెడ్డిని ఇలా అక్రమంగా వైఆర్టీవీకి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ రంజిత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏమడుగుతా ఉన్నా, ఉన్నది అడిగితే మా రంజిత్ రెడ్డిని ఇలా అక్రమంగా వైఆర్టీవీకి చెందిన సోషల్ మీడియా యాక్టివిస్ట్ రంజిత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ అరెస్టును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏమడిగిండు రంజిత్ రెడ్డి? నీ 6 గ్యారెంటీల గురించి అడిగిండు, నీ తప్పుడు విధానాలను ప్రశ్నించండి. ప్రశ్నించడం తప్ప, 6 గ్యారెంటీల గురించి మాట్లాడడం తప్ప.